కంటికి రెప్పలా కాపాడాల్సిన కన్నబిడ్డను కాల్వలో పడేశాడు. అయితే అనూహ్యంగా ఆ కుమార్తె 2 నెలల తర్వాత తిరిగి ఇంటికి వచ్చింది. హత్యా నేరం కింద జైల్లో ఉన్న తండ్రిని విడిచిపెట్టాలని పోలీసులను ప్రాధేయపడింది. ఈ ఘటన ఫిరోజ్పూర్ జిల్లాలో జరిగింది. 17 ఏళ్ల బాలిక చదువు మానేసి ఖాళీగా ఉండటంతో ఆమెపై అనుమానంతో దారుణానికి ఒడిగట్టాడు తండ్రి. సెప్టెంబర్ 29న రాత్రివేళ కూతురు విషయమై భార్యాభర్తల మధ్య గొడవ జరిగింది. ఈ క్రమంలో మద్యం మత్తులో ఉన్న సుర్జీత్ సింగ్ పెద్ద కుమార్తె చేతులను తాడుతో కట్టేశాడు. భార్య మరో ముగ్గురు కుమార్తెలు చూస్తుండగానే ఆమెను కాలువలోకి తోసేశాడు. షాకైన తల్లి సహాయం కోసం కేకలు వేసింది. అయితే నీటిలో కొట్టుకుపోతున్న కుమార్తెకు తండ్రి బాయ్ బాయ్ చెప్తూ వీడియో కూడా తీశాడు. అతడు రికార్డు చేసిన వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. నీటిలో కొట్టుకుపోయిన ఆ బాలిక చనిపోయినట్లు ఆమె కుటుంబం, పోలీసులు భావించారు. బంధువుల ఫిర్యాదుతో హత్య కేసు నమోదు చేసిన సుర్జీత్ సింగ్ను పోలీసులు అరెస్టు చేశారు. అయితే 2 నెలల తర్వాత డిసెంబర్ 7న ఆ బాలిక తిరిగి వచ్చింది. అదృష్టవశాత్తు తాను ప్రాణాలతో ఎలా బయటపడిందో మీడియాకు వివరించింది. అనారోగ్యం పాలైన తాను ఒకచోట చికిత్స పొందినట్లు తెలిపింది. తలకు గాయం వల్ల కొన్ని విషయాలు గుర్తులేకపోవడంతో వెంటనే ఇంటికి తిరిగి రాలేకపోయినట్లు చెప్పింది. అయితే ఈ 2 నెలలు ఎక్కడ ఉన్నది ఆమె వెల్లడించలేదు. కాగా అరెస్టు చేసిన తన తండ్రి సుర్జీత్ సింగ్ను జైలు నుంచి విడుదల చేయాలని పోలీస్ అధికారులను ఆ యువతి కోరింది. తన ముగ్గురు చెల్లెల బాధ్యత చూసేవారు ఎవరూ లేరని, వారికి తండ్రి అవసరమంటూ కన్నీళ్లతో ప్రాధేయపడింది. తల్లి తన గురించి చెడుగా చెప్పి రెచ్చగొట్టడంతోనే మద్యమత్తులో ఉన్న తండ్రి అలా చేశాడని తెలిపింది. బంధువులపై నమ్మకం లేదన్న ఆ బాలిక తనకు రక్షణ కల్పించాలని పోలీసులను కోరింది. అయితే ఆ బాలిక తిరిగి రావడంతో ఆమె తండ్రిపై నమోదు చేసిన హత్య కేసును హత్యాయత్నంగా మార్పు చేస్తామని పోలీసు అధికారి తెలిపారు. బాలిక స్టేట్మెంట్ ఆధారంగా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.